రాష్ట్రంలో వైసీపీ అయితే వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేస్తూనే వస్తుంది. దీనిపైన ఏ సంకేతాలు ఇస్తుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు?
కొత్తగా ఇంకా మాట్లాడే ప్రభుత్వం గురించి మాట్లాడే మాటలు ఏం లేవు కాబట్టి ఏదో ఒక రకంగా వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడమే. ఇంకా అంతకుమించి వాళ్ళు ఏం చేస్తారు?
అంటే ఇప్పుడు వాళ్ళు చేసే వివాదాస్పద వ్యాఖ్యల వలన శాంతి భద్రతలకు అయితే ఏమన్నా భంగం కలిగే అవకాశం ఏమన్నా ఉందంటారా?
ఒకవేళ అలాంటి శాంతి భద్రతలు భంగం కలిగే అవకాశం ఉన్నా దాన్ని కంట్రోల్ చేసే శక్తి సామర్థ్యాలు మా ముఖ్యమంత్రి దగ్గర ఉన్నాయి, ఉప ముఖ్యమంత్రి దగ్గర కూడా ఉన్నాయి.
అంటే రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి అనేది చేయలేకే ఎటువంటిది అక్రమ అరెస్టులకు కానీ దాడులకు కానీ పాల్పడుతున్నది కూటమి ప్రభుత్వం అని చెప్పి ys jagan అయితే అంటున్నారు.
ఇప్పుడు గతంలో 5 ఏళ్ల పరిపాలనలో ఉదాహరణకు ఉత్తరాంధ్ర ప్రాంతం తీసుకుంటే ఇవాళ రోడ్డు మీద పాలు పోసి ఎత్తుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ సౌలభ్యానికి ఎప్పుడైతే అనుకూలంగా ఉంటుందో ఆయా ప్రాంతాలు అభివృద్ధి పథంలో బాగా పయనిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు వెళ్ళి ఉత్తరాంధ్రాని వెళ్ళి చూడమనండి, రోడ్లు కానించి ఎక్కడైనా కానీ మన ఇండియాలో 24వ స్థానంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ వ్యవస్థ ఈ మొట్టమొదటి స్థానంలోకి వచ్చింది. కేవలం పవన్ కళ్యాణ్ గారి శాఖల వల్ల, ఆయన అభివృద్ధి పదంలో నడిపించడం వల్ల మొదటి స్థానంలోకి వచ్చింది.
అంటే రాష్ట్రంలో ఉన్నది ఒకే ఒక ఏకైక ప్రతిపక్ష పార్టీ, అది కూడా వైసీపీనే అని చెప్పి ఆయన అంటున్నారు.
ప్రతిపక్ష పార్టీ ఉందా? ఉందని మాకైతే కనబడట్లా. అసెంబ్లీలోకి ఆయన ఇంతవరకు ఏం రాలా, ఉంటేనే కదా ఉందని తెలియడానికి. కాబట్టి ప్రతిపక్ష పార్టీ అనేది లేదు, దాని గురించి మనం అనుకోవడం కూడా వేస్టే.
అంటే ఈ సంవత్సర కాలంలో ఏ అభివృద్ధి జరగక ప్రజలైతే మా దగ్గరికే వస్తున్నారు, వైసీపీ తలుపు తడుతున్నారు, మేమే అండగా నిలబడుతున్నాము, ఇంకే పార్టీ అయితే అన్నీ టీడీపీతో కలగలిసిపోయినాయి అని చెప్పి ఆయన అంటున్నారు.
అంటే రాజకీయ నిరుద్యోగులు కొంతమంది ఉన్నారండి, వాళ్ళకేమో మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిలో స్థానాలు లేవు, ఖాళీలు లేవు. వాళ్ళని ఏంటంటే ఎటు వెళ్ళలేక వాళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్ళు కాపాడుకోవడంలోనే వాళ్ళు సతమతం అయిపోతున్నారు, వాళ్ళు కూడా జారిపోతారేమోనని. నెక్స్ట్ 1 year 1.5 year తర్వాత వైసీపీ జెండా పట్టుకునేవాడే ఉండడు.
అంటే రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా చంద్రబాబు నాయుడు పనిచేస్తూ ఉంటే ఒక రాయలసీమ పైన విషం చిమ్మే విధంగా ఒక బంకచర్ల ప్రాజెక్ట్ అనేది తన స్వలాభం కోసమే నిధులు మళ్లించడం కోసమే చేపట్టారని చెప్పి అంటున్నారు.
పని చేస్తేనేమో నిధులు మళ్ళీ ఇచ్చారు, అది అవినీతి అంటారు. పని చేయి అసలు అతని హయాంలో అసలు ఏం చేయలేదుగా. ఒక చెంబు నీళ్ళు తీసి ఎక్కడైనా పోపించాడా? ఉన్న పోలవరాన్ని కూడా పడుకోబెట్టాడు. ఏం చేశారండి ఆయన? ఒక్క ప్రాజెక్ట్ వరకు ఏదైనా చిన్న ఇటీరా ముక్కన్నా వేసాడు అసలు. అయ్యి ఏంటంటే అదటోడు మాట ఈ జనం నమ్మరండి, అయిపోయింది అది. నమ్మే రోజులు పోయినాయి. ఒకసారి నమ్మారు, అయిపోయింది. ఇంక ఇప్పుడు ఎలా నమ్ముతారు? కళ్ళ ముందు కనబడుతున్నాయి కదా. ప్రభుత్వ పథకాలు కూడా సూపర్ 6 కూడా ఇప్పుడు దాదాపుగా క్లియర్ చేసేస్తున్నారు. ఇంకొకటో రెండో ఉంది, రేపు వచ్చే నెలలో కూడా క్లియర్ అయిపోద్ది.
అంటే రాష్ట్రంలో ఎటువంటి పథకాలు అయితే ఇవ్వని పరిస్థితి అయితే నెలకొంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మాకే పథకాలు అందలేదని చెప్పి ప్రతిపక్షాన్ని ఆశ్రయిస్తున్నారు, అది కూడా వైసీపీని ఆశ్రయిస్తున్నారని చెప్తున్నారు.
ఎవడు ఆశ్రయించండి, ఎవడు ఆశ్రయిస్తాడు? వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడు ఎవడు లేడు. అసలు అడిగినోడు ఎవడున్నాడు? అందరు పరిపాలన అంత బాగుంటే అదేం లేదు. వాళ్ళు ఏదో మేము ఉన్నామని ఉనికి చాటుకోవడానికి అప్పుడప్పుడు గొంతెత్తా ఉంటారు టీవీ ముందుకు వచ్చి, అదే అంతకుమించి ఏం లేదు.
అంటే రాష్ట్రంలో ఇప్పటికి మేము ఉండుంటే కనుక 3 రాజధానులు కట్టడం అయిపోయి ఉండేది. దాంట్లో అమరావతి కూడా ఒక రాజధాని, అది కూడా పూర్తి అయిపోయి ఉండేది. ఈ చంద్రబాబు ప్రభుత్వంలో కానీ అసలు నారా చంద్రబాబు వల్ల కానీ రాజధాని నగరాన్ని కట్టడం అనేది అవ్వదు అని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు వైజాగ్లో ఋషికొండ అది కంప్లీట్ చేసుకునేవాడు, అంతకుమించి ఏం అవ్వదు. అమరావతి 3 రాజధానులు కాదు కదా, 3 వార్డు సచివాలయాలు కూడా అవ్వవు. 3 గ్రామ పంచాయతీల్లో ఉన్న డెవలప్మెంట్ కూడా అవ్వలేదు.
అంటే 3 సంవత్సరాలు ఓపిక పడితే చాలు, మళ్ళీ అధికారంలోకి వచ్చేది మనమే. 2029లో ఖచ్చితంగా వైసీపీనే అధికారంలోకి వస్తుందనే ఒక మాట అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గట్టిగా అంటున్నారు.
అది భ్రమల్లో బతుకుతున్నారండి. బతకనే ఏముద్ది, ఇప్పుడు ఉన్న కొద్దిగా గొప్ప ఉన్నవాళ్ళు కూడా మనం వస్తాము అని చెప్పి ఆశ కలిగించకపోతే వాళ్ళు కూడా ఉండే పరిస్థితుల్లో లేరు. కాబట్టి వాళ్ళ వాళ్ళ కింద ఉన్న వాళ్ళ కొద్దిగా మందినన్నా కాపాడుకుందామని ఆయన ప్రయత్నం ఆయన చేసుకుంటున్నాడు. అట్లో భాగమే ఈ మాటలన్నీ.
అంటే రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం కోసం మంత్రి నారా లోకేష్ కానీ సీఎం చంద్రబాబు కానీ పర్యటనలు చేస్తుంటే ys jagan పరామర్శల పేరుతో పర్యటనలు అయితే చేస్తున్నారు. ఈ పర్యటనల్ని దేనికి సంకేతంగా తీసుకోవచ్చు అంటారు?
అసలు ఆయన ఏం పర్యటన చేశాడు చెప్పండి? ఏమైనా పనికొచ్చే పర్యటన ఒకటన్నా చేశాడా? ఏమండి ఒకటన్నా చేశాడా పనికొచ్చే పర్యటన? ఏంటంటే ఏదో మేము ఉన్నామని చెప్పుకోవడానికి చెప్తే ఏమీ లేదండి. రేపు ముందు ముందు ఇంకో నెక్స్ట్ ఇయర్ ఒక సంవత్సరం తర్వాత వాళ్ళు కూడా ఎవరు ఉండరు పక్కన కూడా. అన్ని జిల్లాలు కూడా మొత్తం క్లోజ్ 175కి 175 నెక్స్ట్ టైంకి కూటమి వచ్చేస్తుంది మళ్ళీ.
అంటే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది కరువయ్యింది, విపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది.
అక్కడ ఎవడన్నా చేశారా ఇప్పుడు? ఎవడన్నా ఏమన్నా చేశారా అసలు? ఇప్పుడు చట్టం తన పని చేసుకెళ్తా ఉంది. చేసే లెక్క అయితే ఇప్పుడు సంవత్సరం అయింది. మరి ఆ నాయకులందరినీ తీసుకెళ్ళి లోపల వేయాలిగా. ఆ చట్టం దాని పని తాను చేసుకెళ్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లోపల ఉన్నాడా? లేడుగా. గుడివాడ అమర్నాథ్ ఉన్నాడా? లేడుగా. కొడాలి నాని ఉన్నాడా? లేడుగా. ఏంటంటే ఉండే లెక్కతో అలా అరాచకం చేసే లెక్కైతే వాళ్ళు ఎందుకు ఉంటారు బయట? ఉండరు కదా. ఏదో మాట్లాడాలంటే మాట్లాడడం కోసం చెప్పడం కానీ.
అంటే రాష్ట్రంలో ఏ పోలీస్ అయితే నా మాట అనేది వినడం లేదు, ఎటువంటి ఆంక్షలు అనేది మా ప్రభుత్వంలో అయితే లేవు, ఈ కూటమి ప్రభుత్వం కావాలని ఆంక్షలు పెడుతుందని, అది కూడా నా పర్యటనలకే పెడుతుందని చెప్పి ఆయన అయితే ఒక విమర్శలు అయితే గుప్పిస్తున్నారు.
ఇప్పుడు మనం ఎంతో మందిని చూసాం. పోలీసు వ్యవస్థనంతా ఆయన చేతి చేతుల్లో పెట్టుకొని ఎంతమందిని దళితుల్ని కానీ బీసీలని కానీ ఎంతమందిని హత్యలు జరిగినాయి వాళ్ళ ప్రభుత్వంలో. ఒక ఉన్నత స్థాయి డాక్టర్లు కానించి జర్నలిస్టులు కానించి ఎంతమందిని ఇబ్బంది పెట్టారు. ఈ ప్రభుత్వం వచ్చినాక అదేమన్నా ఉందా అసలు? ఓన్లీ న్యూస్ పేపర్ తెల్లాలి, న్యూస్ పేపర్ చూస్తే అంతా కూడా అభివృద్ధి గురించే ఉంటాయి. కానీ అరాచకాల గురించి ఎక్కడ ఉండవు. ఏంటంటే వాళ్ళ తప్పుల్ని కప్పుపుచ్చుకోవడానికి ఏదో ఒకటి చెప్పుకుంటూ ఉంటారు అంతే.
అంటే 2029లోకి అధికారంలోకి రాగానే టీడీపీ కార్యకర్తలని రపా రపా నరుకుతా అంటే అది మంచిదేగా అన్నారు. ఈ వ్యాఖ్యలన్నీ సినిమాల్లోయే కానీ అలాంటివి కూడా పట్టించుకుంటే ఎలాగా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు.
సినిమాలు అంటే సినిమా యాక్టర్లు వాళ్ళు సినిమాలో వినోదం కోసం చేసే మరి డైలాగులు. ఈయన వినోదం కోసం చేస్తాడేంటి? ఒక ప్రజాప్రతినిధి అంటే ఏంటి? ప్రజలకి రక్షణగా ఉండేవాడు ప్రతిపక్ష నాయకుడు. ప్రభుత్వం తప్పులు ఏమైనా చేస్తే ఇవి తప్పు చేసింది, ఈయనే రపా రపా నరుకుతాను అంటాడేంటి? ఎవడన్నా అంటాడు అసలు?
అంటే అలాంటి సినిమాలపైన ఏమన్నా అభ్యంతరాలు ఉంటే సెన్సార్ బోర్డే ఆపేసేయాలి కదా, మీరెందుకు దాన్ని అక్రమంగా అరెస్టులు అయితే ఎందుకు చేస్తున్నారని చెప్పి ఆయన ప్రశ్నిస్తున్నారు.
ఇప్పుడు నువ్వు ప్రజా జీవితంలో ఉన్నోడివి, ప్రతిపక్ష నాయకుడివి, ఒకసారి సీఎం చేసినోడివి, ఒక సీఎం కొడుకువి, ఒక పార్టీ అధ్యక్షుడివి, నువ్వు మాట్లాడచ్చా అసలు అలాంటి మాటలు? నువ్వు కింద స్థాయి క్యాడర్కి ఏమైనా ఉంటుంది? నువ్వే అలా మాట్లాడితే కింద స్థాయి క్యాడర్ ఎలా చేస్తారు? వాళ్ళు కూడా ఇంకా అంతకంటే ఎక్కువ చేస్తారు. అంటే మనం మాట్లాడే విధానాన్ని బట్టి మన కింద స్థాయిలు కూడా నడుచుకుంటారు. అది మాకును వాళ్ళకి తేడా ఏంటంటే అదే. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారైనా, సీఎం అయినా, చంద్రబాబు నాయుడు గారైనా వీళ్ళంతా కూడా ఏంటంటే మాట విధానం మంచి, కిందకి స్థాయి క్యాడర్కి ఎలా నడుచుకోవాలి ఏంటని చెప్పే విధానం కూడా ఉండాలి.
అంటే అలాంటి వ్యాఖ్యలకి అరెస్ట్ చేస్తే ఒక పవన్ కళ్యాణ్ కానీ బాలకృష్ణ కానీ వారి సినిమాల్లో ఎక్కువ ఎలాంటి వ్యాఖ్యలే ఎక్కువ ఉన్నాయి అని చెప్పి ఆయన అభియోగాలు అయితే చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు సినిమా పరంగా డైలాగులు అనేవి వినోదాత్మకంగా అతను విలన్ ఉంటాడు, ఆ విలను హీరో ఉంటాడు, వాళ్ళకి వాళ్ళకి సంఘర్షణలో వచ్చే డైలాగులు రాసి సినిమా రైటర్ రాసేయి. నువ్వు ఇక్కడ విలను హీరో ఎవరో, ఇప్పుడు ఆయన విలనా జగను, చంద్రబాబు నాయుడు హీరోనా? కాదు కదా. కాబట్టి నువ్వు సినిమాలతో పోల్చకూడదు. ఇప్పుడు మన రోజా ఉంది, మరి బయటకు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అయింది, మరి జబర్దస్త్లోను బయట డ్యాన్సులు గీన్సులు చేస్తూ ఉంది, అది కరెక్ట్ కాదు కదా. ఇవన్నీ చెప్పడానికి కూడా అవతల వాళ్ళు నవ్వుతారని కూడా లేదు. కాబట్టి అలాంటి వ్యాఖ్యల గురించి కూడా పెద్దగా మనం పబ్లిక్ కూడా ఎవరు పట్టించుకోరు.
అంటే
అసలు ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళు చేసే వ్యాఖ్యల గురించి కూడా ఎవరు ఆలోచించట్లేదండి. ప్రెస్సుల్లో కానీ వాటిలో కానీ రేటింగ్ కూడా ఏమి ఉండదు. వాళ్ళు ఎవడు చూస్తాడు వాళ్ళది? జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అంటేనే ఎవడో ఉంటున్నారు. వాళ్ళు కింద కేటగిరీ మంది మాదాగులే సస్తున్నారు, జనం రావట్లేదు, ఏం చేయాలని పబ్లిక్లో వాళ్ళు మర్చిపోయారు. ఇంకొద్ది కాలం అయితే వైసీపీ పార్టీ ఉందా అనుకునే పరిస్థితిలో కూడా ఉంటారు.
అధికారంలో ఉన్నా లేకపోయినా ఒక మాజీ మంత్రి అయినా ఒక మాజీ ముఖ్యమంత్రి అయినా కానీ ఈ ధోరణిలో మాట్లాడుతున్నారంటే మనం దీన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అదే అజ్ఞానం ఇంకా బయటికి రాలే. అజ్ఞానంలో నుంచి ఇంకా ఏంటంటే వాళ్ళు వాళ్ళ రాచరికం ఆలోచనలోనే ఉన్నారు. అంటే నేను చెప్పిందే ఇది, నేను మాట్లాడింది వేదం అన్న టైపులో. ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాము, మనం ఎలా పెడితే అలా మాట్లాడకూడదు, ఒక విధానం మీద మాట్లాడాలి అన్న ఆలోచన అనేది వాళ్ళకి ఇంకా లేదు. కాబట్టి ఇక భగవంతుడు కూడా వాళ్ళు మార్చలేడు. ఇక అంతటితో సమాప్తం అయిపోవడమే నెక్స్ట్ ఎలక్షన్.
అంటే ఒక మాజీ మంత్రితో పాటు ఒక మాజీ ముఖ్యమంత్రి కూడా ఈ రకంగా మాట్లాడుతున్నప్పుడు అసలు ఆ పార్టీకి క్రమశిక్షణ అనేది ఏమన్నా ఉందంటారా?
లేదుగా. క్రమశిక్షణ అనేది ఉంటే ఆ గవర్నమెంట్ మీద ఇంత 164 ఎందుకు ఇస్తారు మనకు కూటమికి? వాళ్ళకి లేదనే కదా. ఎప్పుడు విడుదలవుతాం రా బాబు ఈ అరాచకం నుంచి, ఎప్పుడు బయటపడతామని ప్రజలందరూ ఉక్కిరి బిక్కిరైపోయి ఆఖరికి గట్టి తీర్పు ఇచ్చారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే కూటమి ప్రభుత్వానికి తొత్తుగా మారిపోయాడు. ఎటువంటి ప్రశ్నలు కూడా ప్రశ్నిస్తానని చెప్పి రాజకీయంలోకి వచ్చి ఇప్పుడు సైలెంట్ అయిపోయారని చెప్పి ఒక వ్యాఖ్య అయితే వైసీపీ వాళ్ళు చేస్తున్నారు.
ఆయన ఎందుకు ప్రశ్నిస్తాడు? ఇంకా ప్రశ్నిస్తాడంటే ప్రభుత్వంలో తప్పులు చేస్తే ప్రశ్నిస్తాడు, కానీ ప్రభుత్వంలో ఉండి ఈయన ప్రశ్నించుకుంటాడు ఏంటి? అదే అంది ఇందాక చెప్పింది, ఈ అజ్ఞానంతో మాట్లాడే మాటలని. ఎవడన్నా ప్రభుత్వంలో ఆయన ఒక భాగస్వామి అయ్యిండు పవన్ కళ్యాణ్, ఆయన ప్రశ్నించుకుంటాడు ఏంటి? ఇది దేనికి ప్రశ్నిస్తాడు? ఏం జరుగుతుంది? ప్రాజెక్టులన్నీ చకాచకా శరవేగంతో వదులుతున్నాయి. ఇంకేం జరుగుతుంది? వ్యవసాయం పెద్దపీట జరుగుతుంది. గ్రామీణ వ్యవస్థ సూపర్ డూపర్ ఉంది. ఇంకేం దేనికి ప్రశ్నిస్తారు? దేనికి అటు గురించి అడగడం కూడా వేస్ట్. వైసీపీ వాళ్ళ గురించి మాట్లాడటం కూడా ఎనర్జీ వేస్ట్.
అంటే పవన్ కళ్యాణ్ అయితే మొన్న ఈ మధ్య మాట్లాడుతూ ఒక సభలో ఏమన్నారంటే ఇంకో 15 ఏళ్ల పాటు ఈ కూటమి ప్రభుత్వం అయితే ఇలాగే కొనసాగుతుంది అంటున్నారు. అలా కొనసాగే అలాంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
100కు 200% ఉన్నాయి గవర్నమెంట్లో. నీకు ఒకటే గుర్తు, ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ ఉంటాడు.
గతంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే వైసీపీని అధపాతాళానికి తొక్కుతానని చెప్పారు. అదేవిధంగా 21 సీట్లకి 21 సీట్లు గెలుచుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు మమ్మల్ని రెచ్చగొట్టి మా పని మేము చేసుకుంటున్నాము, మమ్మల్ని రెచ్చగొట్టే ధోరణిలో అయితే మీరు ఉండొద్దు అని చెప్పి ఆయన హెచ్చరిస్తున్నారు. అలాంటి పరిస్థితులు వస్తే మళ్ళీ పాత పవన్ కళ్యాణ్ ఏమైనా బయటకు వచ్చే అవకాశం ఉందంటారా?
పాతగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణే కాదు, కొత్తగా ఏంటంటే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి కొంత ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకోవాలి. మనం ఒక్కొక్క ఎదుటి వాళ్ళకి ఆదర్శవంతం కనబడాలి కాబట్టి కొద్ది సౌమ్యం పద్ధతి పాటిస్తున్నారు. వాళ్ళని రెచ్చగొడితే మరి ఏమవుద్ది? ఇంకా రెచ్చగొడితే ఆ ఉన్న 11 కూడా రావు. జనంలో రియాక్షన్ ఎక్కువ అవుద్ది. ఈయన ఏం చేస్తాడని కాదు, ప్రశాంతంగా పరిపాలించే వాళ్ళని రెచ్చగొడితే ఏం చేస్తారు? ఆ ఉన్న 11 సీట్లు కూడా రావు. దాని అర్థం అది. నెక్స్ట్ వాళ్ళు ఇంక పార్టీ ఉండదు, చెప్పాను కదా ఇందాక కూడా. నెక్స్ట్ ఎలక్షన్లకి పార్టీ అనేది ఉండదు. ఇక ఆ తర్వాత కొన్నాళ్ళకి వైసీపీ ప్రభుత్వం అనేది ఒకటి ఉందని చెప్పి చెప్పుకోవడమే.